హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసి చూపిస్తానండి. బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఉండాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి అనేది చెప్తాను. మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది వస్తాయి కదా మన సైడ్ జాయింట్కు, అలా రాకుండా ఉండాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ లైనింగ్ అనేది ఫస్ట్ నెక్ చుట్టూ జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే టిప్ అనేది మీరు ఫాలో అవుతే మనకు హ్యాండ్ కింద భాగంలో బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా ఫస్ట్ నెక్ చుట్టూగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా క్లాత్ని సర్చ్ చేసుకుంటూ నీట్గా జాయింట్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అలాగే నేను చెప్పినట్టుగా మీరు ఈ టిప్ అనేది ఫాలో అయ్యారంటే మీకు బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకు కిందికి అంటే ఇట్లా సైడ్కు కిందికి వచ్చినట్టుగా ఉంటుంది కదా మనకు, అటు సైడ్ ఇటు సైడు నెక్ భాగంలో పైకి ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ ఏమో కిందికి ఇట్లా వాలినట్టుగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే కూడా ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం అనేది మనం జాయింట్ అనేది వేసేసుకోవాలి. క్లాత్ మాత్రం ముడతలు లేకుండా చూసుకొని నీట్గా జాయింట్ వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఎంత ఉందో అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసేసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా రెండు మడతలుగా ఫోల్డింగ్ అనేది వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాక ఇక్కడ నేను చూస్తున్న విధంగా భుజానికి మిడిల్లో పట్టుకొని ఇక్కడ కింద భాగంలో పట్టుకొని మనం టక్స్ అనేది మార్కింగ్ వేయాలి. భుజానికి అంటే షోల్డర్కి మిడిల్ పాయింట్ కాకుండా కాస్త నెక్ వైపుకి వచ్చేలాగా ఈ విధంగా నేను ఇందాక పట్టుకున్నట్టుగా పట్టుకొని మీరు డాట్స్ కోసం కచ్చికలు అనేది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఒక నాలుగు ఇంచుల పొడవుతోని ఈ డాట్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా రెండు డాట్స్ వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టండి. ఇలా ఫోల్డ్ పెట్టి ఇక్కడ టక్స్ ఉంది కదా, టక్స్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు చూడండి, ఇక్కడ నేను గీసినట్టుగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్ టక్స్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఈ చిన్న పీస్ అనేది ఇలా కట్ చేసి చూడండి, మనకు బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది లేకుండా ఉంటాయి. అలాగే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత నెక్ why దగ్గర పైకి ఎత్తినట్టుగా సైడ్కు కిందికి ఉన్నట్టుగా కాకుండా స్ట్రేట్గా ఉంటుంది బ్యాక్ పార్ట్ అనేది. ఇలా ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి. అలాగే బ్యాక్ బెల్ట్ కూడా స్టిచ్ చేస్తున్నాను చూడండి. మనం ఎమ్మింగ్ వేసేటప్పుడు బ్యాక్ బెల్ట్లో అంటే ముడతలు ముడతలుగా కుచ్చులు కుచ్చులుగా వస్తాయి కదా, అలా రాకుండా నీట్గా ఉండాలి అంటే టక్స్ వచ్చిన దగ్గర ఈ విధంగా చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి.
మనకి హెమ్మింగ్ చేసినప్పుడు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చిన్న టక్స్ అనేది రెండు డాట్స్ వచ్చిన దగ్గర పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చిందో కింద భాగంలో ఇలా స్ట్రేట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా ఎంత నీట్గా వస్తుందో. బ్లౌజ్ వేసుకున్నాక ముడతలు అనేది లేకుండా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.